అందరికీ నమస్కారం. నా పేరు రమ. అగ్రిమెంట్ వైఫ్ ముప్పై నాలుగో భాగం. రచయిత నీలిమ గారు. ఆగండి ఆగండి, మేము లేకుండా మా హీరో హీరోయిన్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఎలా స్టార్ట్ చేస్తారు మీరు అని అంటూ అక్కడికి వస్తారు కొంతమంది. మీరంతా ఎవరని అడుగుతుంది ఐషు. అక్కడ ఉన్న ఒక ఇరవై మందిని చూసి, మేమా, మేము విశాల్ అమృతకి ఫ్యాన్స్వి, మాకు ఇన్విటేషన్ కూడా ఉంది. ఈ క్యారెక్టర్స్ని సృష్టించిన నీలు గారు మాకు స్పెషల్గా ఇన్విటేషన్ పంపించారు. అందువల్ల మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము. హీరో హీరోయిన్ డ్యాన్స్ చూసి మేము కూడా ఈ సంగీత్ పార్టీలో పాల్గొని ఎంజాయ్ చేద్దామని వచ్చాము అని అందరూ కూడా అంటారు. వావ్, వెరీ నైస్, ఇలా పార్టీలో పాల్గొనడం చాలా అద్భుతంగా ఉంది అని భాస్కర్ గారు అంటూ వాళ్ళందరికీ కూడా కూర్చోవడానికి సీట్స్ని చూపిస్తారు తగిన మర్యాదలు చేస్తూ. కాకపోతే చిన్న చేంజ్, సోలో సోలో పెర్ఫార్మెన్స్ కాకుండా ఇద్దరు చేత మింగిల్ పెర్ఫార్మెన్స్ బాగుంటుంది, కాకపోతే డిఫరెంట్గా ఉండాలి కాబట్టి డ్యూయట్ సాంగ్ ఒకటి, మాస్ సాంగ్ ఒకటి, రెయిన్ సాంగ్ ఒకటి అని అంటారు ఆ గ్రూప్లో ఉన్న ఒకరు. అవును, మా కపుల్స్ చేత రెయిన్ డ్యాన్స్ చూడాలని మాకు కూడా చాలా ఆశగా ఉంది అని ఇంకొకరు అంటే, భాస్కర్ గారితో కలిసి ఇంకా ఏమైనా పెళ్లి పనులు ఉన్నాయా, ఏమైనా చెయ్యాలా అని వివరాలు కనుక్కొని మాట్లాడుతూ ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా వాటికే ఓటు వేయడంతో అలానే ఫిక్స్ చేస్తారు. ఒక మాస్ పెర్ఫార్మెన్స్, ఒక లవ్ సాంగ్ పెర్ఫార్మెన్స్, ఒక రెయిన్ సాంగ్ పెర్ఫార్మెన్స్. అమృత నాకు డ్యాన్స్ రాదని కంగారుగా అంటున్నా, నేనున్నాను కదా, నాతో పాటు చెయ్యి కలుపు చాలు అని అంటూ భరోసా ఇచ్చి ఆమె చేతిలో చెయ్యి వేసి స్టేజ్ మీదకి తీ తీసుకుని వెళ్తాడు విశాల్. ముందుగా డ్యూయట్ సాంగ్ పెడతారు, మాస్ మూవీలో సాంగ్. నాతో వస్తావా నాతో వస్తావా అని లిరిక్స్ పాడుతూ అమృత పక్కన విశాల్ నించొని చెయ్యి ముందుకు పెడతాడు. నీతో వస్తాలే నీతో వస్తాలే అని తను కూడా ఫిమేల్ లిరిక్స్ పాడుతూ అతని చేతిలో చేయి కలిపి అతని చుట్టూ తిరుగుతుంది. నీ అడుగు అడుగు నా తోడుంటా నాతో వస్తావా అని ఒక లెగ్ నార్మల్గా పెట్టి ఇంకొక లెగ్తో ఫ్రంట్ బ్యాక్ మూవ్ చేస్తూ విశాల్ చేస్తే, నీ గుండెలో గుడి కడితే నీతో వస్తానే అని అతని గుండెల మీద చేతులు వేసి పాడుతుంది అమృత. అలా ఇద్దరు కూడా సాంగ్లో లీనమైపోతారు. ఆ సాంగ్ వాళ్ళ కోసమే అన్నట్లు ఫీల్ అవుతూ అక్కడ మ్యూజిక్ సిస్టంలో సాంగ్ ప్లే అవుతుందన్న సంగతి కూడా గ్రహించకుండా వాళ్ళకి వాళ్ళ లిరిక్స్ పాడుతూ చక్కగా డ్యాన్స్ చేస్తారు. నెక్స్ట్ మాస్ సాంగ్ పెడతారు. రాములో రాములా అల్లు అర్జున్ సాంగ్. ఆ సాంగ్కి కూడా మేము ఎక్కడ తగ్గమన్నట్లు విశాల్, అమృత కూడా ఫుల్ మాస్ యాంగిల్లో స్టెప్స్ వేసి ఇరగదీసేస్తారు. ఎప్పుడు ఇంట్లో చాలా సైలెంట్గా ఉండి ఇలాంటి ఎంజాయ్మెంట్స్ పెద్దగా ఇష్టపడని విశాల్ ఇప్పుడు డ్యాన్స్ చేయడం ఆశ్చర్యం అనుకుంటే ఇప్పుడు మాస్ సాంగ్ చేయడం ఇంకా ఆశ్చర్యంగా ఆనందంగా అనిపిస్తుంది ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా. ఈ మార్పుకు కారణం అమ్ము మీద ఉన్న ప్రేమే అని వాళ్ళందరికీ అర్థమవుతుంది. అప్పటికే వచ్చిన వెంటనే ప్లాన్ అనుకోవడంతో ప్రసాద్ అక్కడ ఉన్న పని వాళ్ళ చేత రెయిన్ సెట్టింగ్ని అరేంజ్ చేస్తాడు. ఆ స్టేజ్ చుట్టూ కూడా ఫ్లవర్ డెకరేషన్ స్తంభాల్లాగా పెట్టి ఉన్నాయి కాబట్టి వాటికి పైప్ కనెక్షన్ని పెట్టించి షవర్ అరేంజ్ చేస్తాడు. వాళ్ళు ఆన్ చేస్తే నాలుగు వైపులా కూడా వాటర్ వచ్చి మధ్యలో స్టేజీ మీద ఉండే వాళ్ళ మీద పడేలాగా. ఓకే, ఇప్పుడు రెయిన్ పెర్ఫార్మెన్స్ అని ఐషు సంబరంగా అంటుంటే నో నో, ఇప్పటి వరకు చేశాను కదా చాలు, వర్షంలో సాంగ్ డ్యాన్స్ అంటే నా వల్ల కాదని అంటుంది అమృత. లేదు లేదు చేయాల్సిందే, మేము ఎక్కడెక్కడి నుంచో వచ్చాము, మా కోసం ఈ మాత్రం కూడా చేయరా అని అందరూ కూడా అడిగేసరికి ముచ్చట పడుతూ కాదనలేక ఒప్పుకుంటుంది అమృత. స్వాతిలో ముత్యమంత ముద్దులా ముట్టుకుంది సంధ్యవాన అనే సాంగ్కి పైనుంచి చిరుచినుకులు వర్షంలా పడుతూ ఉంటే అవి వాళ్ళలో ఉన్న వేడిని బయటకు తీస్తాయి. ఇద్దరూ కూడా చాలా దగ్గరతనంగా ఒకరికొకరు హత్తుకుంటూ ఆ సాంగ్కి తగ్గ స్టెప్స్ని వేస్తారు. లెహంగా వేసుకోవడం వల్ల అతని చెయ్యి అసలు దుస్తులు లేని ఆమె నడుము మీద టచ్ అవుతూ ఉంటే ఒకవైపు గిలిగింతలు పెడుతున్నా మరోవైపు ఆ చల్లటి చినుకుల మీద పడటం వల్ల చల్లదనం ఎక్కువ అవుతూ ఉంటే డ్యాన్స్లో భాగంగానే స్టెప్స్ను వేస్తూ ఇద్దరూ కూడా దగ్గరికి హత్తుకుపోతూ ఉంటారు. ఒకరి కళ్ళల్లోకొకరు చూసుకుంటూ విశాల్ ఒక చెయ్యి, అమృత ఒక చెయ్యి కలిపి రెండు చేతులు ఫోల్డ్ చేసి ఆమె నడుము చుట్టూ ఇంకో చెయ్యి వేసి నొక్కి పట్టుకొని కాళ్ళల్లో కాళ్ళను కదిపి మూమెంట్స్ ఇస్తుంటే తల మీదుగా చినుకులు ముక్కు మీద నుంచి అధరాల మీదకి జారుతూ ఉంటే ఒకరికి ఒకరు చూసుకుంటూనే ఉండిపోతారు. అసలు వేసే వాళ్ళకన్నా చూసే వాళ్ళు ఒంట్లో వేడి ఎక్కువ అవుతుందా అన్నట్లుగా ఉంది వాళ్ళ పెర్ఫార్మెన్స్. అందులో romance, wow what a romantic song, romantic performance అని అనుకుంటారు ఎవరికి వాళ్ళే మనసులో. ఫైనల్లీ సాంగ్ పూర్తయిపోయిన తర్వాత ఇద్దరూ కూడా ఆ మోహంలోనే ఉండిపోయి ఒకరి కళ్ళలోకి ఒకరు చూస్తుంటేనే అలా ఉండిపోతారు తప్ప చుట్టూ ఉన్న పరిసరాల్ని గమనించరు. చివరికి కింద కూర్చున్న వాళ్ళందరూ కూడా లేచి నుంచొని మరీ క్లాప్స్ కొడుతూ ఉంటే అప్పుడు ఈ లోకంలోకి వచ్చిన ఇద్దరూ కూడా సిగ్గుతో తలెత్తుకోలేక పోతారు. ఇంకా అక్కడ ఒక క్షణం కూడా ఉండలేక తడిచిన బట్టల్లోనే ఫాస్ట్గా పరిగెత్తలేకపోయినా గబగబా నడుచుకుంటూనే పారిపోతుంది అమృత. వెళ్తున్న తన వైపు చిరునవ్వుతో ప్రేమగా కొంటెతనంగా చూస్తూ ఉంటాడు విశాల్. నాన్న విశాల్, మా చెల్లి రూమ్లోకి వెళ్ళిపోయి ఉంటుంది, ఇంకా ఎంతసేపు అలా చూస్తావు అన్న ప్రసాద్ మాటలకి పక్కకు తిరిగి చిరుకోపంగా చూస్తాడు. ఓకే, ఇప్పటి వరకు అందరి వంతు అయిపోయింది. ఇప్పుడు మీరందరూ కూడా ఒక్కొక్కళ్ళుగా వచ్చి చేస్తారా లేదా గ్రూప్ పెర్ఫార్మెన్స్ ఇస్తారా అన్నది మీ ఇష్టం అని అంటుంది ఐషు. గ్రూప్ పెర్ఫార్మెన్స్ అని అంతా ఏకకంఠంతో చెప్పేసరికి okay please come on to the dais అని పిలుస్తుంది. మాతో పాటు మీరందరూ కూడా రావాలి, ఎందుకంటే మేము మాత్రమే కాదు మీరు కూడా మాతో పాటు చేయాలని వాళ్ళందరూ కూడా అనేసరికి వాళ్ళతో పాటు ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా స్టేజ్ ఎక్కుతారు. వాళ్ళ కోసం it's a family party అనే సాంగ్ ప్లే అవుతుంటే ఒకరికొకరు చూసి నవ్వుకుంటూ చక్కగా ఎంజాయ్ చేసి డ్యాన్స్ పెర్ఫామ్ చేస్తారు. ఫైనల్లీ కొత్త జంటలతో కాబోయే కపుల్స్తో సంగీత్ పార్టీ అంగరంగ వైభవంగా చిరునవ్వులతో సందడిగా జరిగిపోతుంది. తెల్లవారితే తన పెళ్ళి. ఆ ఊహే ఎంతో అందంగా ఉంది తనకి. ఇంతకు ముందు జరిగిన పెళ్లిలో ఆమె ఎంత బాధపడిందో గుర్తుకొస్తుంటే ఆకాశంలో ఉన్న చంద్రుడి వైపే చూస్తూ ఉండిపోతుంది అమృత. టెర్రస్ మీద ఉన్న స్వింగ్ చైర్లో కూర్చొని. ఆ రోజు తెల్లవారితే నీ పెళ్ళి అని కాంతం చెప్పడం, అసలు హాస్పిటల్లో తండ్రి ఉండగా ఏ అమ్మాయి అయినా అలా ఎలా పెళ్లిపీటలు ఎక్కగలదు? కానీ ఇంకా ఏ దారి లేక ఒప్పుకోవాల్సిన పరిస్థితి అమృతకు వచ్చింది. ముందుసారి పెళ్లి జరిగినప్పుడు ఎన్నో జవాబు లేని ప్రశ్నలతో సతమతమవుతూ అనుకోకుండా ఇష్టం లేకుండా ప్రయాణం సాగించడానికి సిద్ధపడుతూ ఒక మరబొమ్మలాగే ఉండిపోయింది అమృత. కానీ ఇప్పుడు అలా కాదు. తన మనసును దోచుకున్న రాజకుమారుడు అతని మనసుని ఆమెకు అంకితం చేసి ఇష్టపూర్వకంగా ఇప్పుడు మనువాడుతున్నాడన్న ఊహ తనని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. ఈ కొద్ది గంటల సమయం కూడా తనకి యుగంలా అనిపిస్తూ ఉంటే ఆమె పిచ్చి ఆలోచనకి తనకి నవ్వు వచ్చేస్తుంది. ఏంటి మేడం నీలో నువ్వే ముసిముసిగా నవ్వేసుకుంటున్నావంటూ అప్పుడే వచ్చిన విశాల్ తన నడుము చుట్టూ చేతులు వేసి వెనక నుంచి హత్తుకున్నట్లుగా అడుగుతాడు. ఏం లేదు, ఇంకొద్ది గంటలు గడిస్తే మన పెళ్ళి కదా, దాని గురించే ఆలోచిస్తున్నానని అంటుంది అమృత. అతను వేసిన చేతుల మీద తన చేతులు వేసి అందులో ఆలోచించడానికి ఏముందని ప్రశ్నార్థకంగా అడుగుతూ ఆమెను లేపి విశాల్ కూర్చొని అమృతని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. ఏం లేదు, ఇప్పటి వరకు ఎలా ఉన్నా ఇప్పుడు ఇక ముందు అందరి సమక్షంలో అది కూడా ఎలాంటి అగ్రిమెంట్లు లేకుండా సంపూర్ణ భార్యగా మారబోతున్నాను కదా, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. అందుకే ఈ కొన్ని గంటలు కూడా నాకు ఎప్పుడు గడుస్తాయా, ఎప్పుడెప్పుడు ఆ సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్నాను. ఆ ఎదురు చూపుల్లో ఈ కాస్త కాలం మీద కూడా నాకు కోపం వచ్చేస్తుందని అంటుంది అమృత తన మనసులో ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ. నువ్వు ఎంత ఎదురు చూసినా కాలం మీద ఎంత కోప్పడినా అది తిరగాల్సిన విధంగా తిరుగుతుంది కానీ తొందరగా అయితే మారదు కదా.
ఈ కొద్ది గంటలే కాదు కొన్ని రోజులు దాటినా సరే ఇంకా నేను నీ వాడిని. ఆ డౌట్ నీకు అస్సలు అవసరం లేదు. డౌట్ ఉంటేనే మనం భయపడాలి. అమ్మో ఈ సమయం దాటితే ఏదైనా నా చేయి జారిపోతుందని, ఈ కొద్ది కాలం తొందరగా గడవాలి అని. కానీ నేనే నీకు హామీ ఇచ్చినప్పుడు ఇంకెందుకురా ఈ అనుమానాలు, అక్కర్లేని భయాలు, చక్కగా ఎంజాయ్ చేయని అంటాడు. ఆమె వీపు మీద పరుచుకున్న ముంగురుల్ని పక్కకు నెట్టి వెన్ను మీద ముద్దు పెడుతూ ఏం చేస్తున్నారు మీరు అని అంటూ మీదకి లేవబోతుంటే తనకు అవకాశం ఇవ్వకుండా ఆమె నడుము చుట్టూ చేతులు బిగించి పట్టుకుంటాడు విశాల్. అవును, ఎప్పుడు మీ మీద నమ్మకం పోవడం అంటూ ఏమీ లేదు, కానీ నా భయం అంతే అని అంటుంది. అతని ఛాతీకి ఆమె వీపుని ఆనిస్తుంది. అవును, ఇలా కనుక మనల్ని అమ్మమ్మగారు కానీ చూశారంటే ఇంకా మన పని అంతే అని అంటుంది అమృత చిన్న చిరునవ్వుతో. మనం గ్రానీ చెప్పిన ప్రతి మాటకు విలువిస్తున్నామా ఏంటి? అయితే నిన్ను నన్ను చూడొద్దు కలవద్దు అన్నది. రోజు నేను నీ రూమ్కి రావట్లేదా? మన ఇద్దరం కలిసి పడుకోవట్లేదా అని మత్తుగా అంటూ అప్పటికే కోపంగా చూస్తున్న అమృత కళ్ళ వైపే చూసి, అదే అదే నైట్ టైం మనిద్దరం కబుర్లు చెప్పుకుంటున్నాం కదా, అందుకని అలా అన్నానులే. చాలాసార్లే కలుసుకున్నాం కదా, అంతెందుకు నిన్న హల్దీ ఫంక్షన్లో కూడా అని ఇంకేదో చెప్పబోతున్న విశాల్ మాటలకి ఆనకట్ట వేస్తూ అతని నోటి మీద చెయ్యి అడ్డు పెడుతుంది. ఇంకా చాలా ఆపండి, ఏదో ఘనకార్యం చేస్తున్నట్లు మళ్ళీ పెద్ద వివరంగా చెప్తున్నారా అని అంటుంది అమృత. ఏంటది ఘనకార్యం కాదా అంటే ఘనకార్యం ఇంకేదో ఉంటుంది. ఓహో, నీ దృష్టిలో అదా ఘనకార్యం అంటే? సరే దానికి కూడా తొందరలోనే టైం ఉందిలే, కంగారు పడకని అంటూ ఆమె మెడ మీదుగా భుజాల మీద ముద్దుల వర్షం కురిపిస్తాడు. చిలిపి చిలిపి అల్లర్లతో వాళ్ళ ప్రేమ కబుర్లతో తెల్లవారితే వారిని ఎవరూ విడదీయలేరని సంతోషంతో చంద్రుడు అస్తమిస్తున్న సమయం వరకు అక్కడే ఉండి అప్పుడెవరి వాళ్ళు వారి రూమ్లోకి వెళ్ళి తృప్తి నిండిన మనసులతో నిద్రాదేవిని ఆహ్వానిస్తారు. వదిన, ఇప్పుడు నేను ఏది వేసుకుంటే బాగుంటుంది? ఇదా ఇదా నువ్వు సెలెక్ట్ చేయవా ఈ రెండింటిలో అని అడుగుతుంది. ఒక చేతిలో లంగావోణి, ఇంకో చేతిలో హాఫ్ పట్టుచీర పట్టుకొని. హాఫ్ శారీ ఎప్పుడైనా వేసుకోవచ్చు, కానీ శారీ అంత తొందరగా కట్టుకోవు కదా, కాబట్టి శారీనే కట్టుకో అని అంటుంది అమృత. అప్పుడే పట్టుచీర నగలు అన్నీ పట్టుకొని వస్తారు పార్వతి గారు అమ్ముని రెడీ చేయడానికి. ఇంకా నువ్వు నీ ఆడపడుచుకి సలహాలు ఇస్తూ కూర్చుంటే అక్కడ ముహూర్తం దాటిపోతుంది. పంతులు గారు కూడా వచ్చేసారు, అన్నీ సిద్ధం చేస్తున్నారు, తొందరగా రెడీ అవ్వని చిరుకోపంగా అంటారు. జస్ట్ ఏది బాగుందో అడిగానంతే, అలా చెప్పింది. ఈ మాత్రం దానికి నీ కోడలు నోరు అరిగిపోతుందా? లేకపోతే టైం వేస్ట్ అయిపోతుందా? నువ్వు నీ కోడల్ని బాగా రెడీ చేసుకొని నేను వెళ్ళిపోతాను అని మూతి తిప్పుతూ శారీ పట్టుకుని తన రూమ్కి వెళ్ళిపోతుంది ఐసు. తొందరగా ఫ్రెష్ అయ్యిరా అని అమృతని వాష్రూమ్కి పంపించి తన నగలు ఇంకా రెడీ చేయడానికి కావాల్సిన సామాన్లన్నీ సర్దుతూ ఉంటారు బెడ్ మీద. అత్తయ్య నేను కూడా హెల్ప్ చేయనా పోనీ అక్కకి నేను హెల్ప్గా ఉంటాను, మీరు ఇంకా ఏదైనా పని ఉంటే చూసుకోండి అని అంటూ అక్కడికి వస్తుంది సుప్రజ. అప్పటికే ఈ రెండు రోజులు కాల వ్యవధిలో వాళ్ళతో బాగానే మాటలు కలుపుతోంది కాబట్టి పర్లేదురా, మా కోడల కన్నా నాకు ముఖ్యమైన పనులు ఇంకేముంటాయి చెప్పు. బయట మీ మామయ్య గారు అన్నీ చూసుకుంటున్నారు. నువ్వు రెడీ అవ్వవా? ఇంకా అక్కకి హెల్ప్ చేస్తానంటున్నావు. ముందు నువ్వు కూడా వెళ్ళి రెడీ అవ్వని అంటారు పార్వతీ గారు ఆప్యాయంగా. తన చెంపల మీద చేతులు వేసి పర్లేదు అత్తయ్య, నాది ఎంతసేపు, పది నిమిషాల్లో రెడీ అయిపోతానని అంటుంది. ఏంటి పది నిమిషాల్లోనే? రెండు గంటలు గడిస్తే గానీ తను రెడీ అవ్వడం కష్టం. అలాంటిది పది నిమిషాల్లోనా ఇంతలా మారిపోతుంది ఏంటని అనుకుంటుంది గుమ్మం బయటే నించొని వాళ్ళ మాటలు వింటున్న కాంతం. ఈలోపే అమృత ఫ్రెష్ అయి రావడంతో తను శారీ కట్టుకుని వచ్చేస్తాననేసరికి సరే అంటారు. ఆమె శారీ కట్టుకుని వచ్చేసరికి పార్వతి గారు పూల జడ అల్లుతుంటే చేతికి గాజులు, మెడలోకి హారాలు వేసి సర్దుతూ ఉంటుంది సుప్రజ. కాసేపటికి చక్కగా అందంగా ముస్తాబు చేస్తారు అమృతని. ఎన్నో రోజుల కల ఈరోజు నెరవేరబోతుందని, నీ సంతోషం అంతా నీ ముఖంలోనే తెలుస్తుందని పెళ్లి కూతుర్లా ముస్తాబైన అమృతని చూస్తూ అంటారు పార్వతీ గారు. కానీ ఇలాంటి అదృష్టం ఎంతమందికి వస్తుంది అత్తయ్య? మా అక్క రెండుసార్లు పెళ్లి కూతురు అయిందని అంటుంది సుప్రజ అమృత భుజం చుట్టూ చేవేసి. అవును, ఒంటి మీద దుస్తులు నగలు అన్నీ పక్కన పెడితే ఆ రోజు పెళ్లి కూతురు మొహంలో కల లేదు. ఎందుకంటే అంతులేని బాధ ఉంది కాబట్టి. కానీ ఈరోజు పెళ్లి కూతురు మొహంలో కల కలకల్లాడుతూ ఉంది. ఎందుకంటే మనసు నిండా సంతోషం ఉంది కాబట్టి. అంతేనా కోడలి పిల్ల అని అడుగుతారు గడ్డం కింద చేవేసి. అవును, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని. ఎంతోమంది మాటలు విని నేను నష్టజాతకురాలని అందరూ అంటుంటే ఒక్కొక్క సమయంలో నాకు కూడా ఆలోచన వచ్చేది, నిజంగా నేను నష్టజాతకురాలినా అని. కానీ ఈరోజు ఏమనిపిస్తుందో తెలుసా అత్తయ్య, నాకన్నా అదృష్టవంతురాలు ఇంక లేరేమో అనిపిస్తోంది. ఇలాంటి సంతోషం ఎంతమందికి వస్తుంది? అలాగే ఇంకొకలా కూడా అనిపిస్తోంది, ఇది కలయి చెదిరిపోదు కదా అని భయంగా కూడా ఉందని అంటుంది అమృత కళ్ళలో చేరిన చిన్న కన్నీటి చెమ్మతో. అలా అనుకున్న వాళ్ళ మనసు చిన్నది, అందుకే నోటికొచ్చింది వాగుతూ ఉంటారు. నువ్వెప్పుడు అదృష్టవంతురాలివే, ఎందుకో తెలుసా? నీది వజ్రం లాంటి మనసు. నీ మంచి మనసు నీ చుట్టూ ఉన్న వాళ్ళ సంతోషాన్ని కోరుకుంటుంది. అలా కోరుకున్న వాళ్ళ మంచి మనసుకి దేవుడు ఎప్పుడూ అన్యాయం చేయడు. కొంచెం ఆలస్యమైనా సరే సంతోషాన్ని పంచుతాడు తప్ప దుఃఖాన్ని పంచడు. ఇది కల కాదు, కలలా చేజారిపోదు. నీ భర్తతో సంతోషంగా ఉండాలని నువ్వు కోరుకున్నది కల సాకారమవుతున్న వేళ నీ కళ్ళల్లో చేరిన కన్నీటి చెమ్మ సాక్ష్యం మన కళ్ళలో నీరు ఎప్పుడు ఎలా నిండకుండా ఉంటాయో అలానే ఇక నుంచి నీ భర్తతో నీ సంతోషం కూడా అలానే ఉంటుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలతో గడిచిపోయిన గతం గురించి ఆలోచించకుండా ఈరోజు జరుగుతున్న అపురూప సమయాన్ని గురించి ఆస్వాదించు. నీ మనసులో పదిలంగా భద్రపరచుకో అని అంటారు పార్వతి గారు. అప్పటి వరకు ఒక పక్క నుంచొని వాళ్ళ మాటలు వింటున్న సుప్రజ మనసులో ఎన్నో ఆలోచనలు మెదులుతాయి. తన అక్కని తను కూడా ఎంత బాధ పెట్టిందో గుర్తుకొస్తుంది. కథ ఇంకా ఉంది. మరి విశాల్ అమృతల పెళ్లి చూడ్డానికి మీరందరూ సిద్ధంగా ఉన్నారా? నిజంగా విశాల్ అమృతల పెళ్లి జరుగుతుందా? ఆ దివాకర్ కాంతంలు కలిసి ఏమైనా చేస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.